శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, యోధ సైరా. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, యోధ సైరా. కుడివైపు ఉన్నటువంటి మైలగిత్త యోధ, దాపడిగిత్త పుల్లగిత్త సైరా. కర్ణాపన్ను ఒక చేతితో. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత యోధ సైరా గిత్తల ప్రదర్శన.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు ఈ విభాగంలో ఎవరైతే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారో ఆ జతకు సారథ్యం వహించినటువంటి డ్రైవర్ కి శంకర్ శెట్టి గోపయ్య గారి కుమారుడు శంకర్ శెట్టి సాంబశివరావు గారు వెయ్యి నూట పదహారు రూపాయలు ప్రోత్సాహ బహుమతిని బహుకరించడం బహుకరించడం జరుగుతుంది. నిన్నటి రోజున కూడా బహుకరించారు, వారికి అభినందనలు.
ప్రవీణు.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా. యోధ సైరా. హా హా హా. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కాబట్టి గ్రౌండ్ లో పోయేదు, నీళ్లు అటువైపునే లైన్ అటువైపునే పోసుకోవాలి. సుబ్బారెడ్డి చెప్పు వాళ్ళకి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత యోధ సైరా. మైలగట్ట యోధ, పుల్లగిట్ట సైరా. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ ఒక చేతితో ఒక చేతితో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ సహా తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్ వెంకటగిరి వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా రెడీగా ఉండాలి. పదహారు రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. చెన్నాకొలను ఒక చేతితోనే ఉపయోగించుకోవాలి. ఒక చేతితో ముసలయ్య గారు, ఒక చేతితో. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి, తప్పనిసరిగా సహకరించాలి. మూడవ జత వారు గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్ వెంకటగిరి గ్రామం, వెంకట కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళీ రెడీగా ఉండాలి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేస్త్రి కాటర్ మస్తాన్ బోస్ యద్దనపూడి యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంత్ శ్రేయ గారు బిఎల్కే బుల్స్ వెంకటగిరి గ్రామం కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలి. చేతులతో తోయకూడదు. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బండను ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు పశుపోషకులు బొమ్మిన వెంకట నరసయ్య గారు, వారి యొక్క కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు, బొమ్మిన అల్లయ్య గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కారంపొడి. ఐదు నిమిషములు ఉన్నది. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు మైనం పోయిన నీలో ఒకసారి పోస్తే అక్కడ మడుగవుద్ది, కొద్ది కొద్ది పోసుకోండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. లోటాలతో చెప్పుకోండి, బకెట్లు బకెట్లు పోస్తే రుచి అవుద్ది అక్కడ. మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా. యోధ సైరా, పుల్లగిత్త సైరా, మైలుగిత్త యోధ. నాలుగు నిమిషములు ఉన్నది. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడో జత బయలుదేరి రావాలి. మూడో జత వారు బయలుదేరి రావాలి.
పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పన్నెండు మొత్తం పన్నెండు జతలు. మూడు నిమిషములు ఉన్నది సమయం, మూడు నిమిషములు ఉన్నది. మూడో జత వారు బయలుదేరి రావాలా? మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోస్ ఎత్తనప్పుడు పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, జెండా ఒక చేతితో ఉపయోగించుకోవాలి, క్రమశిక్షణ పాటించాలి. ఒక చేతితో రెండు నిమిషములు ఉన్నది. ఒక చేతితో మసలయ్య గారు. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బౌస్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఒక్క నిమిషము ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట అరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోస్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నూట అరవై మూడు అడుగులు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, యోధ సైరా జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. కొద్ది ముందు తెచ్చి పోస్తున్నాయి, మళ్ళీ అక్కడే పోస్తారు ఎందుకనా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి రెండో జత.